India vs Pakistan match కోసం ఆసక్తితో క్రికెట్ అభిమానులు ఎదురుచూస్తున్నారు. T20 world కప్లో team india తో మ్యాచ్ని ఆడమంటూ మొదట బాయ్కాట్ ప్రకటించిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తర్వాత మ్యాచ్ ఆడుతున్నామంటూ చెప్పడంతో ఈ మ్యాచ్ మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. దీంతో ఈ హై వోల్టేజ్ మ్యాచ్కు రంగం సిద్ధమైంది. ఫిబ్రవరి 15న శ్రీలంకలోని కొలంబోలో జరగనున్న ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు సిద్ధమవుతున్నాయి. మరి ఈ మ్యాచ్లో ఏ టీం గెలవనుంది, క్రికెట్ అభిమానులు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
ఈ నెల 15వ తారీఖు జరగబోయే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్నాం ఇందిరాగాంధీ స్టేడియంలో. మనతో పాటు కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఈ మ్యాచ్ గురించి ఎలా ఉండబోతుందని. సార్ నమస్తే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నమస్తే అండి, మాది కర్నూలు.
సార్, ఈ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి ఏమనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఆబ్వియస్గా మనమే గెలుస్తాం, ఇండియా విన్ అవుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ మ్యాచ్లో టాస్ చాలా కీలకం అవుతుంది. టాస్ గెలిచిన జట్టు మ్యాచ్ విన్ అవడానికి ఎక్కువ అవకాశాలు.
ఈసారి మళ్ళీ హార్దిక్ పాండ్యా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాడు అనుకుంటున్నా. యాజ్ యూజువల్గా ఇండియా బాగానే పర్ఫార్మెన్స్ ప్రతి మ్యాచ్లో బాగానే ఉంటుంది కాబట్టి చూద్దాం, వెయిటింగ్.
మ్యాచ్ కోసం అయితే యాక్చువల్గా ఇప్పుడున్న టీం అయితే మంచి ఫామ్లో ఉంది. Each and every player best performance ఇస్తున్నారు. మన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనేది ఫస్ట్ వరల్డ్ కప్లో శ్రీలంకలో ఆడబోతున్నారు అనుకుంటున్నాను నేను. అయితే ఓపెనర్ ఇషాన్ కిషన్ మంచి ఫామ్ కంటిన్యూ చేస్తున్నారు. అలాగే సంజు సామ్సన్ కూడా చిన్న టీంల మీద విఫలం అవుతున్నారు. అది పెద్ద టీంలు కూడా పర్ఫార్మెన్స్ బాగా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. నెక్స్ట్ కెప్టెన్ కూడా సూర్యకుమార్ యాదవ్ కూడా బాగా గేమ్ ప్లే చేస్తున్నారు. బౌలింగ్ కూడా అంతా బాగుంది. సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో కీలకంగా మన ఇండియా నగ్గుతుందని మేము అనుకుంటున్నాం.
బ్యాటింగ్ మన వాళ్ళకి వస్తే 200+ కొడతారు అనుకుంటున్నారా?
ఎస్ మ్యామ్, 200 250 కొడతారని ఆశిస్తున్నాను. పాకిస్తాన్ మ్యాచ్ అంటే, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే చాలా ఉత్కంఠంగా జరుగుతుంది. ఇంకా ఇండియా గెలుచుద్దని మేబీ కోరుకుంటున్నాను.
ఇంకా కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్,
हार्दिक पांड्या चले और फुल सेंचुरी मारे, यही चाह रहा हूँ मैं।
సో చూసారు కదా, స్టూడెంట్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మ్యాచ్ ఎప్పుడెప్పుడు జరుగుతుందా అని ఇప్పటి నుంచి బాగా ప్రిపేర్ అవుతున్నామని చెప్తున్నారు. ఈ పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ గురించి అయితే యూత్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇండియా విన్ అవుతుందని అయితే వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. చూద్దాం ఎలా ఉండబోతుందో. వీడియో జర్నలిస్ట్ పవన్తో హారిక, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.